శ్రీ గురుభ్యో నమ శ్రీమాత్రే నమ ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ శుక్ర శనిధ్యే రాఘవే కేతవే నమ శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమద్సింహాసనేశ్వరి చిదగ్నికుండ దేవ దేవకార్య సముచిత అందరికీ శుభోదయం ప్రతి మాసంలోనూ మాసఫలాలు పక్షఫలాలు తెలుపుకుంటూ ఉన్నాం కదా అదేవిధంగా అప్పుడప్పుడు గ్రహాలు మారుతూ ఉన్నప్పుడు ఈ గ్రహ సంచారాన్ని బట్టి ద్వాదశ రాసుల మీద ఎలాంటి ప్రభావం ఉంటుంది అన్నది కూడా చెప్పుకుంటూ ఉంటాం అందులో భాగంగా మరి మే ఒకటి నుండి గురుగ్రహం మారబోతుంది గురుగ్రహం అంటే మనకు తెలుసు చాలా పెద్ద గ్రహం ఈ పెద్ద గ్రహం ఒక రాశి నుండి ఇంకొక రాశికి మారాలి అంటే దాదాపు ఒక సంవత్సర కాలం మీద కొన్ని రోజులు పడుతుంది ఈ సంవత్సర కాలం కూడా గురువు మారిన తర్వాత ఫలితాలు వేరుగా ఉంటాయి ఎందుకు అంటే గురుగ్రహం అత్యంత శుభగ్రహం అని చెప్తాం గురువు యొక్క దృష్టి ఉన్నట్టయితే గురువు యొక్క స్థితిని బట్టి దాదాపు అనేక రకాలైన కష్టాలు నష్టాలు పోయి సుఖాలనిస్తుంది చాలా వరకు మనకు ఎంతటి మిగతా గ్రహాల దోషాలు ఎన్నున్నప్పటికీ గురుగ్రహం కనుక సరైన స్థానంలో ఉంటే ఆ చెడంతా పోతుంది అన్నదే మనకు శాస్త్ర ప్రామాణికం దీని ప్రకారంగా చూస్తే మనకి మరి గురువు మారుతూ ఉన్నప్పుడు మారినందువల్ల ఏ ఏ గ్రహాలకు ఎలాంటి ఫలితాలు ఉంటాయి అన్నది తెలుసుకోవాలి అంటే దీనికంటే ముఖ్యంగా మనకి ఇంకొక మాట కూడా చెప్తుంటాం గురుగ్రహం ఎప్పుడెప్పుడు మారుతుందో ఆ మారినప్పుడు తప్పనిసరిగా ఒక నదికి పన్నెండు నదులకు పన్నెండు సార్లు మనకు పుష్కరాలు వస్తాయి పన్నెండు సంవత్సరాలకు ఒక పుష్కరం వస్తుంది కదా ఈ గురుగ్రహం మారినప్పుడు పుష్కరాలు వస్తూ ఉంటాయి అన్నమాట అలా ప్రతి సంవత్సరం ఒక్కొక్క నదికి పుష్కరాలు వస్తుంటాయి ఇది గురుగ్రహం యొక్క ప్రత్యేకత అంతేకాదు అనేక వేల చెడులు నష్టాలు కష్టాలు ఉన్నటువంటి వాటిని ఒక్క గురు దృష్టి ఉన్నట్టయితే ఇవన్నీ కూడా పొడగొడుతుంది అన్నటువంటిదే మనకు తెలిసిన విషయం మరి ఇప్పుడు ద్వాదశ రాశుల వారికి ఎట్లా ఉందో చూద్దాం మిథున రాశి వారికి మిథున రాశి వారికి ఇప్పుడు గురువు ఉన్నటువంటి స్థితి వ్యయంలోకి వస్తుంది వ్యయం భావంలో గురువు ఉంటాడు అంతేకాదు చతుర్థము నా అంటే చతుర్థం అనగానే ఇదే కుటుంబస్థానం చక్కగా గృహస్థానము ఆరు ఎనిమిదిలో గురువు యొక్క దృష్టి ఉంది అంటే నాలుగు ఆరు ఎనిమిది పైన గురు దృష్టి ఉంది ఇలా గురు దృష్టి ఉన్నప్పుడు ఆరు అంటే మనకు తెలుసు శత్రు రోగ ఈ విషయాల్లో రుణ బాధలు ఉంటాయి మామూలుగా ఏదైనా చెడు గ్రహం ఉంటే కానీ మంచి గ్రహం ఉంటే ఆ బాధల నుండి విముక్తి అవుతారు ఎనిమిది పైన కూడా దృష్టి ఉంటుంది ఇది కొద్దిగా ఆరోగ్య దృష్ట్యా చూడుకోవాల్సినటువంటి పరిస్థితి ఇక వ్యయభావంలో ఉండడం కూడా అంటే ఒక రకమైనటువంటి గురువు వ్యయభావంలో ఉన్నాడు అంటే ఖర్చు అయిపోయేటువంటి పరిస్థితి అని ఒక భావన వస్తుంది ఏది ఏమన్నా మిథుల రాశి వారికి ఎలా ఉంటుంది అంటే కొద్దిగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి కాకపోతే ఏంటంటే కుటుంబ ఏదైతే గృహస్థానం ఉందో అక్కడ చాలా సవ్యంగా ఉంటుంది అంటే ఇంట్లో అందరూ కూడా మన మాట వింటారు ఇంట్లో ఒకరికొకరికి సమన్వయం ఉంటుంది భార్యాభర్తల మధ్య తల్లిదండ్రుల మధ్య పిల్లల మధ్య ఒక రకమైనటువంటి సమన్వయం ఉంటుంది ఒకరి మీరు చెప్పినటువంటి మాట అందరికీ చెల్లుబాటు ఉంటుంది కుటుంబంలో మీకు ఒక గౌరవం ఉంటుంది అలాగే ఇంట్లో కావలసినటువంటి అన్ని రకాల వనరులు సమకూరేటువంటి పరిస్థితి ఉంటుంది అంతేకాదు ఇంట్లో సుఖ సంతోషాలతో ఆనందంగా అన్ని కార్యాలు శుభకార్యాలు చేసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది ఈ రకంగా చూస్తే కుటుంబంలో ఎప్పుడైతే మనం ఆనందంగా ఉంటామో మిగతా విషయాలు కూడా ఆనందంగా ఉంటాం కాకపోతే కొద్దిగా మరి ఇలా పనుల వల్ల కానీ వేటి వల్ల కానీ మారుతున్నటువంటి పరిస్థితుల వల్ల కానీ కొద్దిగా అనారోగ్యం అయితే వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది ఈ అనారోగ్య విషయంలో తగు జాగ్రత్తలు తీసుకున్నట్టయితే మిగతా ఇబ్బందులు పెద్దగా ఉండవు అయితే మనకు ఉన్నటువంటి గురు దృష్టి వల్ల మనకు కొంచెం ఏమిటి అంటే ఏదైనా మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయాలన్నా ఇలాంటివి రాసేటప్పుడు మాత్రం పక్కా దానికి ఒక రామభవనం లాంటి విజయం అయితే జరుగుతుంది తప్పకుండా రాయాలనుకునేటువంటి దృష్టితో ఉన్నటువంటి వారు తప్పకుండా ఈ సమయంలో అలాంటి పరీక్షలు రాసినట్టయితే చక్కటి విజయాన్ని పొందేటువంటి స్థితి ఉంటుంది మొత్తంగా చెప్పాలి అంటే ఈ రాశి వారికి పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది అని చెప్పలేము అలా అంటే బాగాలేదని కాదు కొత్తగా మిశ్రమ ఫలితాలు ఉన్నప్పటికీ కూడా మన కుటుంబ స్థానం మాత్రం చాలా అంటే మనకు కొద్దిగా ఏదో అనారోగ్యం ఉంది దానివల్ల ఇబ్బంది ఇలాంటివి ఏమేవి కనిపించినంత అన్నంతటి ఆనందం ఇంట్లో మనకు దొరుకుతుంది అందువల్ల పెద్దగా మనకు ఈ దుష్పరిణామం అనేటువంటి అంటే అనారోగ్యం ఉంది ఇలాంటివి ఉన్నవన్నీ ఏ శత్రువు లేదో మన పైన అన్నటువంటి అంటే మన మీద గూడుపుట్ చేస్తున్నారు అనేటువంటి విషయాలు ఏవి మనకు తెలియకుండానే ఈ సంవత్సర కాలం గడిచిపోతుంది మనకందరికీ తెలిసిందే గురుగ్రహం అంటే పెద్ద గ్రహం రాశి కాలం ఒక రాశి నుండి ఇంకొక రాశి మారడానికి సంవత్సరం మీద ఇంకా కొన్ని రోజులు పట్టేటువంటి గ్రహం ఏది ఉంది అంటే గురుగ్రహం అన్నిట్లోకి శుభగ్రహం ఏది అంటే గురుగ్రహం ఎన్నో పాపాలని హరించగలిగినటువంటి గ్రహం గురుగ్రహం అయితే ఈ గురుగ్రహం నుండి ఎప్పుడైనా ఏదైనా మనకు అనుకొని ఇంకా వేరే ఏదైనా ఇబ్బందులు ఉన్నప్పుడు మనం ఏం చేయాలి అంటే గురువు యొక్క అనుగ్రహం పొందడానికి మనం ఏం చేయాలి అంటే ముఖ్యంగా గురువారం వ్రత నియమాన్ని పాటించాలి గురువారం రోజు మధ్య మాంసాలు ఇలాంటివి ఏవైతే ఉన్నాయో వాటిని వదిలివేయాలి అలాగే గురువారం రోజు వీలైతే కొంచెం పసుపు వర్ణానికి సంబంధించినటువంటి వస్త్రధారణ చేయడం ఇంకొక విషయం గురువారం రోజు మనకు అంటే కేవలం దత్తాత్రేయ స్వామి ఇలా మనం దేవాలయాలకు గురువులకు సంబంధించినటువంటి ఆలయాలకు వెళ్ళడమే కాదు మనకు సంబంధించినటువంటి గురువులు ఎవరున్నా కూడా వారిని వారిని సత్కరించడము వారికి సేవ చేయడం సత్కరించడం కంటే ముఖ్యంగా సేవ చేయడం అన్నది చాలా ముఖ్యం వీటితో పాటు గురువు అనుగ్రహం కలగాలన్నా ఇంకేది కలగాలన్నా కూడా మనకు ఆర్థికంగా కానీ మానసికంగా సంతోషం కలగాలన్నా మనం చేయాల్సినటువంటి ఇంకొక ముఖ్యమైన రెమెడీ ఏంటంటే తప్పనిసరిగా గోశాలకు వెళ్ళడం గోవుకి గ్రాసం తినిపించడం ఇది వీలైతే గురువారం చేయండి లేదు అంటే మీకు ఇష్టం వచ్చిన రోజు ఏ రోజైనా చేయొచ్చు ఇలా చేయడమే కాకుండా నవగ్రహాల దగ్గరికి వెళ్ళినప్పుడు గురుగ్రహ స్తోత్రాన్ని చదవడం కూడా మర్చిపోకుండా చేయండి ఇది సంవత్సర కాలం ఉండేటువంటి మార్పు కాబట్టి ఏదైనా మీకు అనుకున్నటువంటి అనుకూలత లభించకపోతే కనుక ఈ రెమెడీస్ చేసినట్టయితే మీరు శుభంగా ఉంటారని చెప్పచ్చు మరి గురుగ్రహ మార్పు వల్ల ఒక్కొక్క రాశికి ఎలా ఉంది అంటే దాదాపుగా అందరికీ బాగా ఉ బాగానే ఉంటుంది అక్కడక్కడ చిన్న చిన్న పరిణామాల వల్ల కొద్దిగా అటు ఇటు కన్నా దాన్ని ఎలా చేసుకోవాలి ఏం చేయాలి అన్నది ఒకటి తెలుసుకోవాలి రెండవది ఇది మనం చెప్తున్నటువంటి ఈ స్థితి కేవలం గురు గ్రహం ఉండడం వల్ల ఉండేటువంటి ఉపయోగాలు మాత్రమే ఉండేటువంటి ప్రభావాలు మాత్రమే అంతే తప్ప మిగతా గ్రహాలను అన్నింటినీ తీసేసి ఇదే మొత్తం ఫలితం అని చెప్పట్లేదు మిగతాది జాతక ఫలంలో మనకు గోచార రీత్యా కానీ మామూలుగా ఉండేటువంటి ఫలితంతో పాటు ప్రత్యేకించి గురువు మారి ఉండడం వల్ల జరిగేటువంటి పరిణామాలు ఏంటి పరిస్థితులు ఏంటి అన్న విషయం మాత్రమే చెప్తున్నాం అది దృష్టిలో పెట్టుకోవాలి ఇక ఎవరికైనా ఏదైనా అంటే కొంచెం చెడు ఉన్నప్పుడు కూడా అది చెడు అని అనుకోకండి ఎందుకంటే కొన్నిసార్లు గురువు వల్ల వచ్చేటువంటి చాలా మంచి యోగాలు కూడా ఉన్నప్పుడు లేదు జన్మజాతకంలో చాలా మంచి యోగాలు జరుగుతూ ఉన్నప్పుడు ఇది కూడా ఈ చెడు కూడా కనిపించకపోవచ్చు ఇది ఒకటి దృష్టిలో పెట్టుకోండి ఇక ఎక్కడైనా ఎవరికైనా సరిగ్గా లేదు అంటే ఏం చేయాలి ఏం చేయాలి అంటే ముఖ్యంగా గురువార వ్రతం గురువు అంటే గురుధులేటువంటి దత్తాత్రేయ గురువులు అయినటువంటి దత్తాత్రేయులకు దత్తాత్రేయ స్వామి ఆలయానికి వెళ్ళడం రాఘవేంద్ర స్వామి ఆలయానికి వెళ్ళడం అక్కడ పూజలు చేయడం పూజలు చేయించడం ఆ రోజు ప్రత్యేకించి మనం పసుపు రంగుకు సంబంధించినటువంటి వస్త్రాలను మనం ధరించడం ఇంతేకాదు శనగపప్పుతో చేసినటువంటిది కానీ శనగపప్పు కానీ ఎవరికైనా దానం చేయడం ఇవన్నీ మనం ఎందుకు చేయాలి అంటే దీనివల్ల మనకి గురువు యొక్క ప్రభావం ఏదైతే ఉందో అది మంచి ఫలితాన్ని ఇస్తుంది అంతేకాకుండా ఎవరైనా సాధుసంతులు గురుతుల్యులు గురువులు ఋషి అంటే సా ఋషితుల్యులు అయినటువంటి కొందరు మహానుభావులు మనలోనే సమాజంలోనే ఉంటారు అలాంటి వారికి ఏదో మనం వెళ్ళి వారికి నమస్కరించడం లేకపోతే వారికి సేవ చేయడం ఇలాంటి ఏది చేసినా సరే గురుగ్రహం వల్ల వచ్చినటువంటి దోషాలన్నీ తొలగిపోయి మనం ఆనందంగా సుఖంగా ఉంటాం ఆనందంగా సుఖంగా అందరూ ఉండాలన్నదే నాకాంక్ష సర్వే జనా సుఖనుభావంతో అందరూ ఆనందంగా ఉండాలి అందులో మనం ఉండాలి నమస్తే